నమస్తే, నేను Roja. Welcome to special debate. ఆ దేశం ఏం మాట్లాడుతుందో అర్థం కావడం లేదు. మొన్నటి వరకు ఇండియాపై సుంకాలు వడ్డించామని, ఇండియా పనైపోయిందంటూ రెచ్చిపోయిన అమెరికా ఇప్పుడు ఇండియా దూకుడుతో మైండ్ బ్లాంక్ అవుతోంది. అమెరికా ఇప్పుడు ఎటు చూసినా నష్టపోతున్నట్టుగా కనిపిస్తుంటే ట్రంప్ ఆంక్షల తర్వాత ఇండియా వృద్ధి గత ఏడాదితో పోలిస్తే మెరుగ్గా కనిపిస్తోంది. భారత ఆర్థిక వ్యవస్థ ఈ ఆర్థిక సంవత్సరం 2025-26 తొలి త్రైమాసికంలో 7.8% వృద్ధి సాధించిందని ఢిల్లీలో జరిగిన సెమీకాన్ ఇండియా సమావేశంలో ప్రధాని నరేంద్ర మోదీ స్వయంగా ఈ విషయం చెప్పారు. ప్రపంచవ్యాప్తంగా ఆర్థికంగా కల్లోలం ఏర్పడిన పలు దేశాలు స్వార్థపూరితంగా వ్యవహరిస్తున్న భారత్ మాత్రం అన్ని అంచనాలను మించి ముందుకు సాగుతోందని మోదీ చెప్పారు. గత సంవత్సరం ఇదే కాలంలో జీడిపి వృద్ధి 6.5% మాత్రమే ఉండగా ఈసారి వృద్ధి రేటు 1.3% ఎక్కువగా నమోదైంది. తయారీ, సేవలు, వ్యవసాయం, నిర్మాణం వంటి ప్రతి రంగంలో ఉత్సాహకరమైన అభివృద్ధి కనిపిస్తోందని ప్రధాని వివరించారు. ఇదే భారత్ను ప్రపంచ దేశాల్లో సుసంపన్నంగా చూపిస్తోందన్నారు. ఇండియా ఉత్పత్తి సామర్థ్యం వృద్ధి భారత్ను మూడవ అతి పెద్ద ఆర్థిక శక్తిగా వేగంగా ముందుకు తీసుకెళ్తోందని మోదీ చెప్పారు. భారతదేశంలో ఈ వస్తువు తయారైంది, ఈ వస్తువు మేడ్ ఇన్ ఇండియా అంటూ ప్రపంచం త్వరలో చెప్పబోతోందని తనకు ఆ విశ్వాసం ఉందన్నారు మోదీ. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ గత నెలలో భారత వస్తువులపై 25% సుంకంతో పాటుగా రష్యా నుంచి చమురు కొంటున్నామన్న కారణంతో అదనంగా మరో 25% జరిమానా విధించడంతో ఇరు దేశాల మధ్య వాణిజ్యం దెబ్బతింది. భారత్ రష్యా చమురును దిగుమతి చేసుకోవడం ద్వారా రష్యాకు మద్దతిస్తోందని ట్రంప్ ఆక్షేపిస్తున్నారు. ఇండియా అమెరికాకు భారీగా వస్తువులు అమ్ముతుందని, కానీ ఇండియాలో మాత్రం అమెరికా ఉత్పత్తులు అమ్మలేకపోతున్నామని ట్రంప్ అంటున్నాడు. ఇండియాతో తమకు వ్యాపారం ఏకపక్షమవుతోందని, దానివల్ల భారతీయులకు లాభం కలుగుతోందని, కానీ అమెరికన్లకు ఎలాంటి మేలు జరగటం లేదన్నారు. అయితే ఇండియా ఇప్పుడు సుంకాలు తగ్గిస్తానంటోందని, కానీ ఇప్పటికే జరగాల్సిన నష్టం జరిగిందన్నారు. ఇలా అమెరికా ఇండియాను బెదిరింపు ధోరణితో హెచ్చరిస్తున్న ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో అనిశ్చితి పెరిగినా భారత్ మాత్రం వృద్ధిలో దూసుకుపోతోంది. ట్రంప్ విధించిన సుంకాలు తాత్కాలిక ఇబ్బందులు కలిగించినా భారత ఆర్థిక బలం, విభిన్న రంగాల్లోని పురోగతి దేశానికి మరింత బలాన్నిస్తోంది. మరోవైపు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వాణిజ్య సలహాదారు పీటర్ నవారో మళ్లీ భారతదేశంపై తీవ్ర విమర్శలు చేశాడు. రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్, చైనా అధ్యక్షుడు జీ జిన్పింగ్లతో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సమావేశం జరపడం సిగ్గుమాలిన చర్యగా ఆయన అభివర్ణించారు. షాంఘై సహకార సంస్థ శిఖరాగ్ర సమావేశంలో మోడీ ఈ నేతలను కలుసుకోవడం సరైన నిర్ణయం కాదన్నారు. మోదీ, పుతిన్, జిన్పింగ్లతో కలవడం సిగ్గుచేటన్న ఆయన వాస్తవానికి ఇండియా కలవాల్సింది అమెరికాతోనన్నారు. రష్యాతో ఉంటే ఇండియాకి ఎప్పటికైనా ఇబ్బంది తప్పదన్నారు. ఇప్పటి వరకు తాము ఇండియాపై బెదిరింపు ధోరణిలో మాట్లాడుతున్న ట్రంప్ తొత్తులు తాజాగా భారతదేశం అమెరికా వస్తువులపై అధిక సుంకాలు విధిస్తోందని ఆరోపిస్తున్నారు. ఇండియా అత్యధిక సుంకాలు విధిస్తోందని, అందుకే దానిని సుంకాల మహారాజు అని పిలుస్తామన్నారు. భారతదేశం చౌకగా రష్యా చమురును కొనుగోలు చేయడం వల్ల బ్రాహ్మణులు లాభపడుతున్నారని సంబంధం లేని విషయం గురించి ఆయన ప్రస్తావించారు. భారతీయ రిఫైనరీలు రష్యా చమురును కొనుగోలు చేసి ప్రాసెస్ చేసి అధిక ధరలకు తిరిగి ఎగుమతి చేస్తున్నాయని ఆయన ఆరోపించారు. భారత్ను రష్యాకు లాండ్రీవాలా అంటూ దెప్పిపొడిచారు. దీనికి సంబంధించి పూర్తి విశ్లేషణ అందించడానికి ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్ట్ బండారు రామ్మోహన్ రావు గారు మనతో జాయిన్ అవుతున్నారు. రామ్మోహన్ రావు గారు, good afternoon sir.
రోజా గారు.
So Rammohan Rao గారు, ఈ నవారో చేసినటువంటి విమర్శలు ఏవైతే ఉన్నాయో, అంటే ఇండియాను సుంకాల మహారాజు అనడం కావచ్చు, అలాగే రష్యాకు మనం లాండ్రీ వాలాలాగా ఉన్నామని, అలాగే రష్యా నుంచి చమురు కొనడం వల్ల బ్రాహ్మణులకి లాభం జరుగుతోందని, ఇవన్నీ అసలు ఒకదానికొకటి సంబంధం లేని పొంతన లేని విషయాలు మాట్లాడటము, కేవలం అమెరికా పైన మనము ఎక్కువగా సుంకాలు విధిస్తున్నాం అన్నటువంటి ఒక దీంతో ఈ రకమైనటువంటి వ్యాఖ్యలు చేయడం అసలు ఎంతవరకు సమంజసం అంటారు?
రోజా గారు, మీకు అట్లాగే rajnews ప్రేక్షకులు నమస్కారం. మీరు ఇంతకుముందు చెప్పారు కదా, నాకు కూడా దాని అనుమానం వచ్చింది, బ్రాహ్మణులు లాభపడేమైంది నాకు అర్థం కాలేదు. సరే లాండ్రీ అని ఇలాంటి అర్థం కాక నేను ఈ మధ్యన కాంగ్రెస్ వాళ్ళు వ్యాఖ్యలు చూసిండ్రా, మనం తెలుసుకోవాలి నిజాన్ని అమెరికా వాళ్ళు తెలుసుకున్నారు, వాళ్ళు మాట్లాడుతున్నారు అనే మాట ఈ మధ్యన కాంగ్రెస్ వాళ్ళు కూడా మాట్లాడుతున్నారు. అంటే వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మోడీ గారు కూడా బ్రాహ్మడే అనుకుంటున్నారు, అదాని అంబానీ బ్రాహ్మడే అనుకుంటున్నారు. అది వాళ్ళ తెలివి, అమెరికన్ల తెలివి. మనకు అర్థమైంది ఏంటంటే ఆ బ్రాహ్మణ అనే మాట వాడిందంటే ఆఖరికి రతన్ టాటా కూడా బ్రాహ్మడే అనుకుంటున్నారంటే అర్థం చేస్తారు. ఆయన పార్సీ, ఇండియనే కాదు ఒక రకంగా చెప్పారంటే వాళ్ళ ఆర్జన్ చూస్తే కనుక వాళ్ళ తెలివిని పుణికిపుచ్చుకున్న కాంగ్రెస్ పార్టీ కూడా అదే మాట్లాడుతుంది ఇక్కడికి వచ్చి. ఇప్పుడు అదే అంటున్నాను కదా, ఆ బ్రాహ్మణులు అనగానే నేను పరిశోధన చేసిన అసలు ఏంటిది బ్రాహ్మణులు ఎందుకు అన్నారు ఇక్కడ సమస్య నాకు అర్థం కాలేదని చూస్తే ఇది వాళ్ళు ఏమన్నా ఆయన శాకాహారి కదా మోడీ గారు, రోజా గారు. మోడీ గారు బయట దేశాలకు వెళ్ళేటప్పుడు ఎప్పుడైనా శాకాహారి. అంతెందుకు మీకు రేపు దుర్గా నవరాత్రులు వస్తున్నాయి, దుర్గా నవరాత్రులు 9 రోజులు ఆయన పాలు పళ్ళు తప్ప ఇంకేం తీసుకుంటారు, అసలు నిరాహారంగా ఉంటాడు ఆయన వరకు విదేశాలకు పోయినా కూడా. గాంధీ గారు కూడా గతంలో పోయినట్టు సరే పోలిక వేరైనా సరే ఆయన నిష్ఠగా ఉంటుండు కనుక ఆయన కూడా బ్రాహ్మణే అనుకున్నారని నేను అనుకుంటున్నాను. ఇలాంటి వాళ్ళని అవమానించే పని. కానీ నేనేమంటున్నానంటే ఇది ఒకసారి చూసుకుంటే మనం ఎంతటి వాడైనా ఎక్కడ లొంగుతారంటే వ్యాపారంలో స్పర్ధలు ఉంటాయి, వాణిజ్యంలో వైరాలు ఉంటాయి. కానీ ఆ వైరాలు మితిమీరి తమ ఉనికికే భంగం కలుగుతున్నప్పుడు తప్పనిసరి మాట్లాడతాం. తమ తమ నెలవులు తప్పిన తమ మిత్రుడు శత్రుడు గరు గదరా సుమితి అన్నట్టు మిత్రుడు శత్రుడు చేసుకుంది వాళ్ళు, అమెరికన్లు, పాకిస్తాన్ హక్కులు చేసుకుంది వాళ్ళు. చివరికి ఇప్పుడు నిన్న 3 ముఖాలు, నేను బ్రహ్మలాగా మూడు ముఖాలు కనపడితే అలా వెనుక ముఖం కూడా ఉంది, ఆ వెనుక ముఖం వెరవేలపోయింది. చూసినాం కదా, పాకిస్తాన్ అధ్యక్షుడు కూడా ఇండియా, రష్యా, చైనా అధ్యక్షుడు ముగ్గురు మాట్లాడుతుంటే పాకిస్తాన్ అధ్యక్షుడు బేలగా పక్కన నిలబడి చూస్తున్నాడు. అసలు ఆయన పట్టించుకున్నవాడు ఎవరు లేడు షెబాజ్ షరీఫ్. అందుకని ఏమంటున్నానంటే నెలవులు తప్పినప్పుడు ఇది జరుగుతుంది అంటున్నాడు. అమెరికాకు మీరు అన్నట్టు ఏమంటే మనకు అనుభవానికి వస్తే తత్వం బోధపడింది. ఇప్పుడు మన భారత ఆర్థిక వ్యవస్థ పునాలిపోతే అన్నారు. నేను అంతకుముందు మనం మాట్లాడుకున్నప్పుడు అన్నాను, ఒక 3 నెలలు వేచి చూడాలమ్మా, మేము 3 నెలల తర్వాత దీని పరిణామాలు తెలుస్తాయి. 3 నెలలు అయిపోయింది మనం మాట్లాడుకొని. 3 నెలల తర్వాత తెలిసింది ఏంటంటే అమెరికా ఆంక్షలు ఎన్ని విధించినా, ఎన్ని సుంకాలు విధించినా మన భారత ఆర్థిక రంగం మున్ముందుకే పోతుంది. పోయిన సంవత్సరానికంటే ఇప్పటికి 1.3 మన వృద్ధి రేటు నమోదైంది. 6.5 నుంచి 7 చిల్లర అయింది, 7.8 అయింది. కనుక ఆటోమేటిక్ గా మనకు 1.3 వృద్ధి రేటు ఉన్నది కనుక ఇవాళ మనం భారతదేశాన్ని ఏమీ చేయలేము అని నిన్న మాట్లాడిండు మన ఎవరు ట్రంప్. నేను ట్వీట్ చేసిండు, మన మీద కూడా దుర్మార్గంగా మాట్లాడిండు, మన 3 దేశాలు కలిస్తే హాస్యాస్పదంగా మాట్లాడిండు. కానీ ఏమైంది, వాళ్ళ నిన్నటికి వాటికి మార్పు వచ్చింది. షాంఘై సదస్సు రెండో రోజు పూర్తయిన తర్వాత ఒక రకంగా సంయుక్త ప్రకటన వెలువడే క్రమంలో ఇప్పుడు వాళ్ళకి అనుభవానికి వచ్చిన తత్వం బోధపడింది, మనం తక్కువ దేశం కాదని తెలిసింది. అందుకని మురిగే కుక్క కరవదట, కరిసే కుక్క మొరగదట. రోజు మురిగే కుక్క లాంటి వాడు ట్రంప్ ఈ మాట అంటున్నాడు, తప్పేం లేదు. అట్లా మనం ఎక్కడ మాట్లాడలే. అంతేందుకు నేను కూడా 2-3 సార్లు మోడీని అన్నాను, ఏమని అంటే ఆయన ప్రతిసారి నేను పాకిస్తాన్ ఇండియా కాల్పులు విరమణ నేనే చేశాను నేనే చేశారంటే మోడీకి ఏమైంది, కనీసం ఒక్కసారి అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఈ మాట ఆయన జోక్యం లేదు, ఎవరి జోక్యం లేదు అంటున్నాడు, కానీ ఆయన జోక్యం లేదు ఎందుకు స్పెసిఫిక్ గా చెప్తున్నాడు కూడా అన్న నేను. జోవాన్స్ పేరు తీసిండు చాలా సార్లు, కానీ అమెరికా అధ్యక్షుడు ట్రంప్ కు జోక్యం లేదు ఈ విషయంలో అని ఒక మాట గట్టిగా ఎందుకన్నాడు అనేది అన్నాను నేను. వ్యాపార విషయంలో కూడా అంతే, ఈ 3 దేశాలు కలిసేదాకా సైలెంట్. ఒక రకంగా చెప్పాలంటే రోజా గారు, మనకు తుఫాను ముందు ప్రశాంతత లాగా ఈ రెండు ఆ దేశానికి పోయేదాకా కూడా చాప కింది నీరులాగా మన విదేశాంగ విధానం ఎంత బాగా పనిచేసిందంటే మన చైనా విదేశాంగ మంత్రి మన దేశానికి వచ్చారు, మన దేశ మన రక్షణ భద్రతా సలహాదారు ఎవరైతే మనకు అజిత్ దోవల్ ఆయన మన రష్యాకు పోయి ఇచ్చిండు. అంటే ఇవాళ ముగ్గురు ప్రధానమంత్రులు కలిసే దానికంటే ముందు ఇదంతా ఈ రంగం సిద్ధం చేసుకుని పోయినాం కదా, ఇదంతా మన విదేశాంగ నీతి, మన రక్షణ రంగ నీతి అంటున్నాను నేను.
అవును.
అందుకని ఇవాళ ఇప్పటికీ అనుభవానికి వచ్చింది మన అమెరికాకు, వీళ్ళు ముగ్గురు కలిస్తే ఒక రకంగా చెప్పారంటే యూరో ఆసియా అంటారు. అంటే మనకు యూరోప్ ఖండం ఉంది, ఆ రష్యా, అట్లాగే ఆసియా. అసలు యాక్చువల్ గా ఉమ్మడి యుఎస్ఎస్ఆర్ అయితే కొంత యూరోప్ లో కొంత రష్యాలో మనకు ఆసియా ఖండంలో ఉండేది అది. ఇప్పుడు కూడా అంతే, ఆసియా ఖండంలో కొంత ఉంటది, యూరోప్ ఖండంలో కొంత ఉంటది. అట్లా చూసుకుంటే ఇప్పుడు మనకు 3 దేశాలు, 2 ఆసియా దేశాలు, మనకు చైనాను భారతదేశం, అటు పక్క యూరోప్ ఖండంలో ఉన్న రష్యా, ఈ 3 దేశాలు కలిస్తే బలమైన దేశాలుగా, ప్రపంచ జనాభాలో 40% ఉన్న దేశంగా, ఆర్థిక శక్తిలో కూడా 40% ఉన్న దేశంగా మారుతుంది అనే భయంతోనే ఇప్పుడు మళ్ళీ ట్రంపే మాట మార్చింది. నిన్న మాటలకు ఇవాళ మాట తేడా చూడండి, ఇప్పుడు రేపటి చూడండి వాళ్ళ పరిస్థితి వాళ్ళకి ఎట్లా ఉంటుందో చూడండి.
అలాగే మోడీ, పుతిన్, జిన్పింగ్ ఈ ముగ్గురి కలయిక కూడా ఇది ఒక సిగ్గుచేటు వ్యవహారం అని కూడా మాట్లాడారు. అంటే ఈ రకంగా ఇలాంటి పిచ్చి మాటలు మాట్లాడడం అనేది ఒక విదేశాంగ విధానాన్ని కూడా అగౌరవపరచడమే అవుతుందేమో, ఏమంటారు?
అవును, సూటిగా నేను ట్రంప్ను ప్రశ్నిస్తున్నాను. నిన్న కాక మొన్న మన పుతిన్ మీరు కలిసింది కదా, అది సిగ్గుచేటు వ్యవహారం కదా. మీరు ప్రత్యక్షంగా ఉక్రెయిన్కు మీరు ఆయుధాలు సప్లై చేస్తూ రష్యాతో పోరాడమని చెప్పి మీ ఆయుధాలు ఫెయిల్ అయిపోయి ఉక్రెయిన్ అల్లాల్లాడిపోతుంటే, సరే ఉక్రెయిన్ కూడా కొంతవరకు మీ ఆయుధాలతోనే రష్యాను కూడా దెబ్బతీసింది కాదనండి, కానీ అటువంటి పరిస్థితులలో మీరు డైరెక్ట్ యుద్ధంలో పాల్గొనకపోయినా మొత్తం ఆయుధాలను మీరే ఉక్రెయిన్కి ఇచ్చి మీరు తగునమ్మా అని యూరోప్ మన పుతిన్తో సమావేశం అయితే అది మంచి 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 చర్య. అదే పుతిన్ భారతదేశంతో కలిసి మన చైనాలో మాట్లాడితే తప్పైందా మీకు? అందుకని ఇప్పుడు తమకో నీతి ఇంకొకరికో నీతి. అమెరికా మొదటి నుంచి కూడా, రోజా గారు మొదటి నుంచి కూడా మనకి ఏంటంటే అమెరికా నమ్మదగ్గ మిత్రుడు ఎప్పుడు కాదనమాట. నేను శత్రువునైనా నమ్మొచ్చు, ఏమంటున్నానే తెలియని మిత్రుడు కంటే తెలిసిన శత్రువు మేలు అంటున్నాను. ఇప్పుడు తెలియని మిత్రుడు ఆయన ఏది అమెరికా, ఇప్పుడు తెలిసిన శత్రువు మనకు తెలుసు గతంలో ఏమైంది ఏం సంగతి అని. అందుకనే గతంలో దేశభక్తి గీతాలు చాలా సినిమాల్లో వచ్చాయి రోజా గారు. మీరు పాత సినిమా చూస్తే మనకు భారత మాతకు జయ జయలు, బంగారు భూమికి జయ జయలని పంచశీల బోధించిన దేశం అని మన దేశాన్ని ఎప్పుడు 1960s లో పొగినాం. 1954లో నెహ్రూ గారు మన మొట్టమొదటి ప్రధానమంత్రి రెండోసారి ఎన్నికైన తర్వాత అప్పుడు ఆయన హయాంలో పంచశీల సూత్రాలు గుర్తించుకున్నాం. మీ దేశం మీ సార్వభౌమత మేము కాపాడతాం, మీ దేశానికి మా దేశానికి ఎల్లలు లేకపోతే అక్కడికి ఉందాం, దాటొద్దు, అట్లాగే మీకు సహకారం మేము ఇస్తాం, మాకు సహకారం మీరు ఇవ్వండి అని 5 సూత్రాలు రాసుకున్నాం. 5 సూత్రాలు పంచశీల ఇవాళ మళ్ళీ హిందీ చీనీ బాయ్ బాయ్ అని కాడికి వచ్చింది. సరే, హిందీ చీనీ బాయ్ బాయ్ అంటే 62 యుద్ధం చేయడం చూసినాం. ఎప్పుడు కూడా రాజకీయాల్లో శాశ్వత శత్రువులు శాశ్వత మిత్రులు ఎప్పుడు ఉండరు, సమస్య ఉండొద్దు కూడా. మన అవసరం మనది, వాళ్ళ అవసరం వాళ్ళది. రెండు దేశాలు కలుస్తున్నాయి, రెండో దేశంతో మూడో దేశం కలుస్తుంది, ఎందుకు కలవద్దు? ఎందుకంటే అమెరికా ఎప్పుడు నమ్మదగ్గ మిత్రుడు కాదు, చైనా ఎప్పుడైనా సరే నమ్మదగ్గ శత్రువు అంటున్నారు. శత్రువుతోనైనా కలిస్తే అవతల వాడిని దెబ్బతీయొచ్చు అనడానికి మంచి ఉదాహరణ. నమ్మదగ్గ మిత్రుడు ఎవరంటే రష్యా. నాకు ఆనాడు నుంచి నెహ్రూ నుంచి మోడీ వరకు ఏ ప్రధానమంత్రి మారినా, ఏ పార్టీ రాజకీయం మారినా నమ్మదగ్గ మిత్రుడు ఎవరంటే రష్యా అని చెప్పుకోవచ్చు మనం, ఇప్పుడైనా అప్పుడైనా. అంతెందుకు రాజా గారు, ఇప్పుడు రష్యాకు ఉక్రెయిన్ యుద్ధం జరుగుతుంది. నిన్నగాక మొన్న ఉక్రెయిన్ అధ్యక్షుడు మన ట్రంప్ తో మాట్లాడింది కదా, ఏమన్నా ఆపితే మీరే యుద్ధం ఆపగలుగుతారని తెలుసు. ఉక్రెయిన్ అధ్యక్షుడు తెలుసు, అమెరికా దుశ్చర్యలు తెలుసు, అమెరికా ఎలాంటి షరతులు పెడుతుందో తెలుసు, అమెరికా ఉక్రెయిన్ లో కొంత భూభాగాన్ని క్లెయిమ్ చేస్తుంది తెలుసు, ఉక్రెయిన్ లోని ఖనిజ సంపదని మొత్తం కైవసం చేసుకుందామని ప్రయత్నం చేస్తుందని తెలుసు. కనుకనే ఉక్రెయిన్ అధ్యక్షుడు రష్యాతోని మంచిగా ఉన్న మనం రష్యాకు ఫేవర్ అని తెలిసి కూడా మనతో మంచిగా ఉండడానికి ప్రయత్నం చేస్తున్నాడు. అంతేందుకు నిన్నగా ఒక వారం రోజుల క్రితం, 10 రోజుల క్రితం మనకు ఉక్రెయిన్ అధ్యక్షుడు మన ట్రంప్ తో పంచాయతీ పెట్టుకుని పోయిండు కదా. ఆ తర్వాత పుతిన్ కలిసిన తర్వాత రష్యా అధ్యక్షుడు పుతిన్ ని కూడా మన భారతదేశ ప్రధానమంత్రితో కొన్ని గంటలు, అమెరికా అధ్యక్షుడితో సమావేశమైన కొద్ది గంటల్లోనే ఫోన్ లో మాట్లాడిండు. అక్కడ వివరాలని చెప్పిండు కదా మనకు.
అవును.
అంటే మన విలువ మనకు తెలుస్తలేదు.
మోడీ పార్టీ ఎవరి పక్కన పెడదాం, వారి విధానాలు పక్కన పెడదాం, దేశంలో జరుగుతున్న ఆ సమైక్య స్ఫూర్తి ఇవన్నీ పక్కన పెడదాం. విదేశాంగ విధానంలో కానీ మన ఆర్థిక నీతిలో కానీ ఇవాళ భారత ప్రభుత్వం, మన ప్రధానమంత్రి భారత ప్రభుత్వం చేస్తున్న కృషిని ఖచ్చితంగా మనం అభినందించాల్సిందే. అందులో భాగంగానే ట్రంప్ మెత్తబడ్డాడు. ఇప్పుడు ట్రంప్ ఫీజులు పోయినాయి అంటే మైండ్ బ్లాక్ అయిందంటేనే ఎవడు దెబ్బ కొడితే మైండ్ బ్లాక్ అయిందని మహేష్ బాబు సినిమా ఉంది కదా, సినిమా తక్కువ చూస్తే నేను అయినా సరే కొన్ని నేర్చుకోవాలి. అందుకని ఇక్కడ అట్లాగే మైండ్ బ్లాక్ అయింది. కనుక ఇప్పుడు పల్లవి మార్చింది. మొన్నటి దాకా చరణాలు వేరుగా ఉంటే ఇప్పుడు పల్లవే మారింది. అమెరికా పల్లవి మారుతా చూడండి మీరు.
సో ఒక స్టెప్ వెనక్కి తగ్గేటువంటి అవకాశం ఉందంటారు ట్రంప్ త్వరలోనే.
ఖచ్చితంగా ఖచ్చితంగా.
రైట్.
దానికి కారణం కూడా చెప్తాను, ఒక్క మాట దానికి కారణం కూడా చెప్తాను. ఎందుకంటే ఇప్పుడు మనము ఎగుమతి చేసే వస్తువులు ఎక్కువ వాళ్ళకి. ఉదాహరణకు 10 లక్షల 7 లక్షల డాలర్లు ఇచ్చారని మనం ఎగుమతి చేస్తున్నాం. మనం దిగుమతి చేసుకున్న 4 లక్షల డాలర్లే మనం అక్కడి నుంచి తెచ్చుకోవాలి. అందులో కూడా అసమానతలు ఉన్నాయి కదా. అందుకని ట్రంప్ ఎందుకు భయపడుతున్నాడంటే రేపు రేపు కొన్ని కోకా కోలా లేకపోతే విదేశీ మన పళ్ళ రసాలు తాగుదాం, అవి బంద్ చేద్దామని విదేశీ ఇటువంటి వాడొద్దని మనం నిర్ణయం తీసుకుంటున్నాం. మెల్లమెల్లగా ప్రజలు కూడా దానికి అలవాటు పడుతున్నారు. అంతేందుకు లక్షద్వీపును డెవలప్ చేసే క్రమంలో మీరు మయన్మార్ మన ఏమంటారు మాల్దీవ్స్ అధ్యక్షుడు కొంచెం తోక జడిస్తే మనం ఏం చేసినాం, మనకు కూడా లక్షద్వీపులు ఉన్నాయి, బ్రహ్మాండంగా అక్కడ చేసుకుందాం, మన తెల్లారించే కదా మన మాల్దీవ్ అధ్యక్షుడు మారి మళ్ళీ మనం శరణు తెచ్చిండు.
అవును.
అందుకనే లక్షద్వీపు మాల్దీవ్స్ ఏమి జరిగిందో ఇవాళ భారతదేశానికి ఉన్న అమెరికా కూడా అదే జరుగుతుంది. మనదైన ఉత్పత్తి మనం చేసుకుంటాం, ధీటైన జవాబు ఇచ్చినామంటున్నారు. ఈట్కా జవాబ్ పత్తర్సే దేనా అంటే అట్లాగే ఇచ్చినామని నేను అంటున్నాను.
యా, అందుకు అంటే ఇక్కడ మనం అమెరికా వస్తువులు ఎక్కువ కొనలేకపోతున్నాము, కానీ అమెరికన్లు మాత్రం మన దేశం నుంచి వెళ్ళిన వస్తువులను బాగా కొంటున్నారు. దానివల్ల ఇక్కడ అమెరికా వస్తువులు కొనకపోవడం వల్ల ఆ దేశానికి నష్టం వస్తోంది అనేది ఇప్పుడు మన మీద పడి ఏడుస్తున్నటువంటి ట్రంప్. అయితే ఇంకొక మాట చెప్పాడు, రష్యాతో ఈ వాణిజ్యం ఏదైతే చేస్తోందో భారత్, అది ఎప్పటికైనా సరే వాళ్ళకి ఇబ్బంది కలిగించేటువంటి అంశమే అని చెప్తున్నారు. అంటే దాంట్లో ఏమైనా వాస్తవం ఉందంటారా, లేదంటే అక్కస్తో మాట్లాడేటువంటి మాటలుగానే చూడాలా?
లేదు కాక లేదు. ఇంకా గట్టిగా మాట్లాడితే నాకు ఈ విషయంలో కొంత నేను ఈ మధ్యన కొంచెం చదువుకుంటుంటే అర్థమవుతుంది ఏంటంటే, మనకు 25-30 డాలర్లకు కూడా ఒక బ్యారెల్ చమురు సప్లై చేసే శక్తి రష్యాకు ఉన్నది. కానీ 45, 55, 60 దాకా ఎందుకు పొడిపిస్తున్నారంటే చైనా వాళ్ళకు కొంత నష్టమైంది మనకు. చైనా ఏం చేస్తుందంటే మనకు కనుక 40 డాలర్ల లోపట్నే మనకు ముడి చమురు ఉంటే మన ఉత్పత్తి రంగంలో పెరిగిపోతాం. ఉత్పత్తి రంగంలో మనం పెరగకుండా ఉండాలంటే కొంతవరకు చైనా మనకు రష్యాను నియంత్రిస్తూ రష్యా తక్కువ ధరకి మనకి ఇంకా ముడి చమురు ఇంకా తక్కువ ధరకు సప్లై చేసే అవకాశాన్ని పోగొడుతుంది. కానీ అమెరికా దుశ్చర్యల వల్ల మనం ఇక్కడికైనా సంతృప్తి పడదాం, మొత్తం మీద 40-50 డాలర్లకు వస్తుంది కదా సరే అని అనుకుంటున్నాం. కనుక ఒకవేళ చైనా అడ్డం లేకపోతే రష్యా ఇంతకంటే తక్కువ ధరలకు కూడా మనకు ముడి చమురును సప్లై చేస్తుంది. అప్పుడు ఏమవుతుందంటే పరిశ్రమలు బాగా పెరుగుతాయి, పరిశ్రమల ఉత్పత్తి పెరుగుతుంది, ఉత్పత్తి పెరిగితే చైనాకు నష్టం.
ఇప్పుడు చైనా చాలా చిన్న చిన్న కార్ల నుంచి మొదలుకొని కారు పిల్లలు ఆడుకునే కారు బొమ్మల నుంచి మొదలు పెడితే చాలా పెద్ద వస్తువుల వరకు చైనా బజార్ పేరు మీద మన దగ్గర అమ్ముతున్నది. అంటే ఉత్పత్తి రంగంలో చైనాను అధిగమించలేము మనం. చైనా చాలా సుప్రీం అది. కానీ దానిలో కొంత భాగం మనం మేడ్ ఇన్ ఇండియా మీద పెడితే ఖచ్చితంగా మనం ముందుకు పోతాం అనే భయంతో చైనా కొంతవరకు ఆపగలుగుతుంది. కానీ ఇప్పుడు ఆ రష్యా చైనా కంటే మన పెద్ద శత్రువు ఎవరు? చైనా కంటే అమెరికా కదా. అందుకని అమెరికా దెబ్బతీయడానికి చైనాతో స్నేహం చేయాల్సి వస్తుంది. కానీ ఇది నమ్మదగ్గ స్నేహమే, నమ్మరాని స్నేహం అయితే కాదు. అమెరికాతో స్నేహం చేసినంత దుర్మార్గంగా అయితే ఉండదు. చాలాసార్లు ఒక మాట చెప్తాను, బీజేపీ వచ్చిన ప్రతిసారి కూడా యాక్చువల్గా కాంగ్రెస్ ఎప్పుడు రష్యా దిక్కు చూస్తుంటే బీజేపీ పార్టీ ఎప్పుడు కూడా అమెరికా దిక్కు చూసేది. మొట్టమొదటిసారి బీజేపీ పార్టీ విధానాలకి వ్యతిరేకంగా, ఒక రకంగా చెప్పాలంటే కొంచెం దాన్ని రూట్ మార్చుకుంది అంటున్నాను. అమెరికా కంటే రష్యా మన మిత్ర దేశం అని మనం నమ్మినాం. గత 10-11 ఏళ్ళుగా అదే జరుగుతుంది. ఇది మంచి పరిణామం అంటున్నాం. రష్యా ఎప్పుడైనా మన నమ్మదగ్గ దేశం, మన మిత్ర దేశం.
అండ్ అలాగే నిన్న మొత్తం ట్రెండింగ్లో ఉంది ఏంటంటే రష్యా అధ్యక్షుడు పుతిన్ మోదీ కోసము ఒక 10 minutes wait చేశారు SCO వేదిక దగ్గరికి వెళ్ళడానికి. ఆయన స్వయంగా ఆయన కారులోనే కూర్చోబెట్టుకొని మోదీని తీసుకువెళ్లారు. అంటే వీళ్ళిద్దరి మధ్య ఫ్రెండ్షిప్ రిలేషన్ చాలా స్ట్రాంగ్గా ఉంది అనేది ఒకటి వరల్డ్ వైడ్గా ప్రొజెక్ట్ అయింది.
అదనంగా ఇంకో మాట చెప్తాను, మీరు చెప్పింది వాస్తవం. ఇంకో మాట కూడా చెప్తాను. అమెరికా మన చైనా అధ్యక్షుడు జిన్పింగ్ తనకి ఇష్టమైన కారును కూడా మోడీకి పంపించారు. తనకి ఇష్టమైన కారు, తను అభిమానించే కారును మోడీకి విమానాశ్రయం నుంచి తీసుకొస్తే పంపించారు. అది కూడా మనం పేర్కొన్నారు. రెండోది, మీరు అన్నట్టే ఎవరి కారులో జనరల్ గా ఇటువంటి పెద్ద పెద్ద సమావేశాలు అయితే సమావేశ స్థలానికి ఎవరి కారులో ఎవరికి కేటాయించిన కారులో వాళ్ళు వస్తారు. ఎవరి కారు అంటే అక్కడ కారు తీసుకుపోం మనం. కానీ ఈ ఎప్పుడైతే పుతిన్ మన అయినా సరే నిలబడి తీసుకొచ్చిండు, ఆపుకొని తీసుకొచ్చిండు అంటే వాళ్ళిద్దరు మాట్లాడుకుందాం. ఎప్పుడు కూడా మీరు చూడండి, పెద్ద పెద్ద నిర్ణయాలన్నీ అయితే డిన్నర్ పార్టీలో అవుతాయి, లేకపోతే కారులో కూర్చుంటే అవుతాయి. ఇద్దరు వ్యక్తులు ఎవరైనా ఇద్దరు వ్యక్తులు కారులో కూర్చొని ప్రయాణం చేస్తే చాలా విషయాలు షేర్ చేసుకోవచ్చు. అది 10 నిమిషాల ప్రయాణం కావచ్చు, 10 గంటల ప్రయాణం కావచ్చు. అది కూడా నిన్న మనం పేర్కొన్న విషయం. పుతిన్ మోడీ ఆ 4 నిమిషాలు చాలు మాట్లాడుకోవడానికి, ఏముంటది కనుక సమస్య లేదు. నిన్న ఆ గౌరవం ఇద్దరు ఇచ్చారు. పుతిన్ గారేమో తన కారులో తీసుకుని రావడం, తన కేటాయించిన కారులో తీసుకురావడం అదొకటి. రెండవది జిన్పింగ్ కూడా తనకి ఇష్టమైన కారులో మోడీ గారిని తీసుకుని రావడం. అందుకని ఈ మూడు పెద్ద దేశాలు, మూడు జనాభా పరంగా మన రెండు దేశాలు పెద్దవి, ఆర్థిక పరంగా కొంతవరకు చూసుకున్నా కూడా మనకు చైనా మనకన్నా చాలా పెద్దది ఆర్థికంగా, రష్యా తక్కువ అయినా సరే రష్యా ఇప్పుడు ఒక జాగీర్దార్ పాత్ర వహిస్తుంది. గతంలో భిన్నదు ప్రపంచంలో రెండు కూటముల ప్రపంచంలో అమెరికాకు ధీటుగా ఉంది రష్యా. కనుక రష్యా పెత్తనం రష్యా ఉంటుంది. కనుక రష్యా, ఇండియా, చైనా RIC ఇది మంచి కూటమి. ఓ రకంగా చెప్పాలంటే త్రిముఖ వ్యూహం మనం అవలంబిస్తున్నాం, త్రిశూల్ అంటాం దీన్ని. ఈ త్రిముఖ వ్యూహంలో ఖచ్చితంగా అమెరికాని దెబ్బతీసే చర్యలో భాగంగా ఇది మొదటి దెబ్బ మాత్రమే. అంటే ఉండేలకి కుందేలకి ఏం తెలుసు ఉండేలు దెబ్బ అన్నట్టు ఇప్పుడు కుందేలు లాగా దాన్ని ఏమంటారు,
ఎస్, అయితే 2025-26 తొలి త్రైమాసికంలో భారత్ అంటే ఓవరాల్గా ప్రపంచ ఆర్థికం అంతా కల్లోలంగా ఉన్నటువంటి టైంలో మన దేశం మాత్రం జీడిపి 7.8% వృద్ధి రేటు సాధించడం అంటే అది it's not a joke. So అది ఎలా సాధ్యపడింది అంటారు మనకి?
ప్రపంచంలో చాలా ఆర్థిక సంక్షోభాలు వచ్చినాయి రోజా. ఉదాహరణ 2008 సంక్షోభం తీసుకుందాం. 2000 పార్టీలు పక్కన పెడదాం. 2008లో కూడా మన భారతదేశం నిలిచి గెలిచింది. మీరు అన్నట్టు మొన్నటి కరోనా సంక్షోభంలో కూడా దానికి కారణం ఏంటంటే మన భారతీయుల పొదుపు అంటున్నారు. ఇప్పుడు అమెరికా లాంటి కన్జ్యూమరిజాన్ని బాగా అంటే కన్జ్యూమర్ సొసైటీలో ఇవాళ జీతం వాళ్ళు ఖర్చు పెట్టేస్తారు, వారం వారం జీతాలు వాళ్ళకు, వచ్చే వారం బట్టవాడు. ఇప్పుడు మన దగ్గర మామూలుగా మనం గ్రామీణ కూలీలు వారం రోజులకు వారం రోజులకు జీతాలు పడతాయి వాళ్ళకు. వారం తర్వాత నూనె డబ్బా కొనుక్కోవాలంటే కూడా ఒక పావు లీటర్ నూనె కావాలంటే కొంచెం కష్టపడతారు. సేమ్ అట్లాగే అమెరికా కన్జ్యూమరిజంలో ఏముంటదంటే వారం జీతాలు వారాంతానికి అయిపోవాలి, ఆ 2 రోజులు ఖతం చేయాలి, 5 రోజులు పని చేయాలి, 2 రోజులు తినేయాలి అంతే. కానీ మనం అట్లా కాదు, మనం ఆర్థిక స్థితిలో మనకు కుటుంబ వ్యవస్థ బలంగా ఉన్నది, ఆర్థిక మధ్యతరగతి ఎక్కువ ఉన్నది మన దగ్గర, ఈ నియో రిచ్ అట్లాగే మధ్యతరగతి వర్గం పెరుగుతుంది. భారతదేశానికి పెద్ద వరం ఏంటంటే మధ్యతరగతి పెరగడం, యువ భారతం అనేది నవభారతం నిర్మించుకోవచ్చు, యువ భారతం కూడా మనది. ఈ రెండు మనకు అడ్వాంటేజెస్. కనుక మనం నిలిచి గెలుస్తున్నాం కరోనా సంక్షోభంలో కూడా ఆర్థిక సంక్షోభాన్ని అధిగమించామంటే రెండే రెండు. ఒకటేమో మనకు మధ్యతరగతి మనస్తత్వం, దాంతో పాటు ఇంకొకటి ఏంటంటే పొదుపరితనం అంటున్నాండి. మనము రేపటికి ఏమిటి ఎల్లుండికి ఏమిటి అని ఆలోచించి మనం పొదుపు చేస్తాం, అది మనకు పెద్ద వరం అంటున్నాండి. ఆ పొదుపు వరం అనేది ఎంత పనికి వచ్చిందంటే నోట్ల రద్దు, పెద్ద నోట్ల రద్దు నాడు పూర్తిగా మనకు చాలా వరకు ఆర్థికంగా ఎట్లా అయింది అనుకున్నాం. పెద్ద నోట్ల రద్దు అయితే కూడా పోపు డబ్బాల నుంచి డబ్బులు అన్ని కోటి లక్షల మన వేల కోట్ల రూపాయలు బయటకు వచ్చినాయి. అందుకని మన మనస్తత్వం, భారతీయ మనస్తత్వమే మన ఆర్థిక రక్షణకు కారణమైంది. అంతేందుకు ఇంకొక మాట చెప్తాను, బంగారం కూడా చూడండి మీరు, ప్రభుత్వం దగ్గర నిల్వలు మన దగ్గర 1000 టన్నుల నిల్వ కూడా 786 టన్నుల నిల్వ మాత్రమే ఉన్నది మన దగ్గర. ఇంకో 200-300 టన్నులు ఏమో బ్రిటన్ లో మన తాకట్టు పెట్టాం, పివి నరసింహారావు గారు అప్పుడు తాకట్టు పెడితే ఇంక విడిపించుకున్నా కూడా తీసుకొచ్చుకుంటాం ఇంకా. కానీ చాలా దేశాల్లో ప్రభుత్వం దగ్గర బంగారం ఎక్కువ ఉంటది, మన నిల్వ బంగారం, రిజర్వ్ బంగారం. మన దగ్గరనేమో ప్రజల దగ్గర ఉన్నది. మనం ప్రపంచంలో ఎంత బంగారం ఉందో అలా 25% మన ప్రజల దగ్గరనే ఉందట, ప్రపంచం మొత్తం ఉన్న బంగారం. ఎందుకు మనకు ఆఖరి పుస్తల తాడు నుంచి మొదలు పెడితే బంగారు ఆభరణాలు 7 వారాల నగల దాకా మన వాళ్ళు కాపాడుకుంటారు. కనుక ఒకవేళ ఆర్థిక సంక్షోభం వచ్చినా ఈ బంగారం అమ్ముకుంటే చాలు భారతదేశం 4 ఏళ్ళు నడుస్తుంది ఉంటుంది. 4 ఏళ్ళు బఫర్ స్టాక్ లాగా ఈ బంగారం అమ్ముకుంటే చాలు నడుస్తుంది మనకు. అందుకని మన ఆర్థికంగా మనం మిగతా దేశాలకు గుణారెళ్ళినప్పుడు మనం బాగుపడడానికి ఒకటే ఒక కారణం, పనిచేసే మనస్తత్వం, యువ భారతం, దాంతో పాటు మనకు పొదుపు చేసుకోవడం, మధ్యతరగతి ఎక్కువ ఉండడం, కన్జ్యూమరిజంలో ఇప్పటికి కూడా కొంత మనకు ఎబో మిడిల్ క్లాస్ వాళ్ళు ఖర్చు పెడుతున్నారు, నియో రిచ్ ఖర్చు పెడుతున్నారు, డబ్బులు అప్పలంగా వచ్చిన వాళ్ళు ఖర్చు పెడుతున్నారు. కానీ మధ్యతరగతి మనస్తత్వం ఎంత డబ్బులు ఉన్నా వాడు ఫ్లైట్ లో పోదామా ట్రైన్ లో పోదామా అంటే ట్రైన్ లో పోదాం అనుకుంటాడు. అంటే ఇది మనం కాపాడుతుంది అంటున్నాడు. అందుకని ఆర్థిక స్థితిగతులు మన భారతదేశం బాగుండాలని భారతీయ ప్రజల మనస్తత్వము, ప్రభుత్వాలు కొంత ఊతమిస్తే అసలు లేకుండా ఉండయి. కానీ ప్రభుత్వ విధానాలతో పాటు మన ప్రజల క్రమశిక్షణ, ఆర్థిక క్రమశిక్షణ ముఖ్యంగా అది బాగా కాపాడుతున్నారు.
యా, అయితే భారత్ను మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా మార్చడానికి ఇప్పుడు అంటే మనము ఎదుగుతూ ఉన్నాము. ఇటువంటి టైంలో ఈ అమెరికా విధిస్తున్నటువంటి ఈ టారిఫ్స్ ఇవన్నీ ఏవైతే ఉన్నాయో ఇవి మనల్ని కొంత ఒత్తిడికి లోను చేసి మనల్ని ఒక అడుగు వెనక్కి లాగేటువంటి ప్రయత్నంలో ఏమైనా సక్సెస్ అవుతాయంటారా అవి?
ఖచ్చితంగా ఇవి స్పీడ్ బ్రేకర్ లాంటివి మనకు. ఒక రకంగా చెప్పాలంటే 1, 2 ఆర్థిక వ్యవస్థలకైతే మనం ఎగవాకలేం. నేను ఇంకో 2047 కూడా మనం చేరలేము. మూడో ఆర్థిక వ్యవస్థకు చేరడానికి మాత్రం అతి త్వరలో, నా ఉద్దేశం అంటే 20లో చేరతామని నేను అంటున్నాను. 30 దాకా అవసరం లేదు, 20, 29 లోపల చేరతాం అంటున్నాను. దానికి కారణం ఏంటంటే మీరు అన్నది ఆ హడ్డిల్ సృష్టిస్తున్నారు. హడ్డిల్ అంటే ఏమిటి? స్పీడ్ బ్రేకర్ లాంటిది. స్పీడ్ బ్రేకర్కి వచ్చినప్పుడు స్పీడ్ తక్కువ అవుతుంది, మళ్ళీ మనం స్పీడ్ బ్రేకర్ దాటగానే మన స్పీడ్ వెళ్ళిపోతాం కదా, ఇది అంతే. కాకపోతే అమెరికా లాంటి దేశాలు లేకుంటే మన శత్రు దేశాలు, ఇప్పుడు పాకిస్తాన్తో యుద్ధం వచ్చింది, అదొక స్పీడ్ బ్రేకర్ అంటున్నాను. మనం నిజంగా చెప్పాలంటే మనం ఉరుకుతున్న వాళ్ళ కాళ్ళల్లో కట్టబెట్టినట్టు. కనుక ఇట్లాంటి ఇప్పుడు యుద్ధాలు వస్తాయి, లేకుంటే ఆర్థిక యుద్ధాలు వస్తాయి, వాణిజ్య యుద్ధాలు వస్తాయి, సుంకాల యుద్ధాలు వస్తాయి. ఇవన్నీ మన స్పీడ్ బ్రేకర్స్ లాంటివి. ఇవి అధిగమించుకుపోయే క్రమంలో కొంత ఆగిన అంటే సబర్కా పన్ మీఠారా అయితే అన్నట్టు ఆగడం కూడా మనం మంచిది అయింది అంటున్నాడు, అది మంచిది అవుతుంది అనుకుంటున్నాడు. అందుకని మూడో ఆర్థిక శక్తిగా ఎదగడం అతి త్వరలో సాధ్యం అవుతుంది. ఇది 1, 2 మనం ఎదగలేం, అది చాలా దూరం, అంటే ఆకాశానికి భూమికి ఉన్నంత తేడా ఉన్నది. చైనాతో కానీ అమెరికాతో పోటీ పడలేం మనం. అది పోటీ పడలేమంటే అశక్తులమే కాదు, అక్కడ టార్గెట్ అంత దూరంగా ఉంది. మనం 10లో ఉంటే కూడా 100లో ఉన్నాం అనుకోండి, 10కి 100కి చాలా తేడా ఉంది కదా. 10 నుండి 15, 20 ఉంటే దాటగల నమ్మకం ఉంటుంది, కానీ 10కి 100కి తేడా ఉంది కనుక మన ఆర్థిక స్థితిగతులకు వాళ్లకు చాలా తేడా ఉంది. అందుకని ఆ రెండింటిని దాటలేం. కానీ మూడోది అతి త్వరలో 2029 లోపట్టే మనకు మూడో స్థానం చేరుకుంటాం అంటాం. నాలుగో స్థానం ఎప్పుడైనా ఎట్లయినా వచ్చినా రక్షణ రంగంలో కూడా రోజా గారు ఒక ఆర్థికమే కాదు, రక్షణ రంగంలో కూడా మనం బలంగా ఉన్నామంటే ఎప్పుడు కూడా బలవంతుడితో బలహీనుడు పోటీ పడడానికి కొంచెం జంకుతారు. మన దగ్గర ఒక ఆయుధం ఉందనుకుంటే ఆయుధానికి భయపడైనా వాడు ఉంటాడు, కానీ ఆయుధమే లేదనుకున్నప్పుడు బలవంతుని మీద కూడా దాడి చేస్తారు. అందుకని రక్షణ శాఖ, రక్షణ పరంగా మనం బలవంతులం, నాలుగో స్థానంలో ఉన్నాం దేశ ప్రపంచంలో. ఇప్పుడు ఆర్థిక రంగంలో నాలుగో స్థానంలో ఉన్నాం, మూడో స్థానానికి అతి త్వరలో ఎగబాకుతాం. ఇప్పుడు 1, 2 తక్కువ.
మోదీ మాత్రం చాలా కాన్ఫిడెంట్గా ఒక విషయం చెప్తున్నారు, అతి త్వరలోనే ఒక వస్తువు ఇది ఇండియాలో తయారు చేయబడింది, this is made in India అనే చెప్పేటువంటి ఒక రోజు అతి త్వరలోనే ఉంది అని చాలా విశ్వాసంతో చెప్తున్నారు. అంటే అంత త్వరగానే ఆ రోజు వస్తుందంటారా దానికి?
వస్తుంది అంటే నేను ఏమంటే ఆశపడడం తప్పు కాదు, అది ఎంత వేగం అవుతుంది అంటే. నేను చాలాసార్లు మోడీని విమర్శించాను, ఏమనంటే made in India, made in India, make in India అంటున్నాడు, కానీ దానికి తగ్గట్టుగా చేస్తలేడు, కొన్ని అనవసరంగా మనం దిగుమతులు చేసుకుంటున్నాం, మేడ్ ఇన్ ఇండియా పేరే కానీ అది నినాదంగా మిగిలిపోయింది అని గత 11 ఏళ్ళుగా 1-2 సార్లు నేను చురకలు అంటించాను, కాదంటలేదు. కానీ ఆయన అన్న మాటలో వాస్తవం ఏంటంటే కొన్నింటికి మనం విజయం సాధించాం. మోడీ పక్కన పెట్టండి, మన భారతదేశం చూసుకుంటే ఒక మాట చిన్న ఉదాహరణ చెప్తాను నేను. గతంలో అమెరికా ఈ క్రయోజెనిక్ ఇంజిన్స్ విషయంలో మనం చాలా ఆంక్షలు విధించింది. మనకు ఏదైతే రాకెట్ మోటార్, రాకెట్ సైన్స్ లో మనకి ఇంజన్స్ పైకి వెళ్ళడానికి అవసరమైన రాకెట్లు పైకి తీసుకుపోవడానికి వెళ్ళడానికి ఉపగ్రహ నౌకలు ఉంటాయి కదా, వాటిలో ఈ ఇంజన్ మండించాలి. దీని విషయంలో మనకు అమెరికా తనదైన రీతిలో మనకు వాటి సాంకేతిక పరిజ్ఞానం మనకి ఇవ్వలే. ఇవ్వకపోవడం మేలైంది. మనం ఇవ్వకపోతే ఏమైంది, ఆటోమేటిక్గా మనం నేర్చుకున్నాం. ఇవాళ నిన్న కాక మొన్న ఒక 4 రోజుల క్రితం అనుకుంటాను నేను, అమెరికా ఉపగ్రహాన్ని మనం పైకి విడిచినాం మన సాంకేతిక పరిజ్ఞానం. వందల ఉపగ్రహాలను మనం శ్రీహరికోట నుంచి విడుస్తున్నాం. ఒకనాడు ఇదే అమెరికా మనకు ఆ పరిజ్ఞానం ఇస్తే, అది క్రయోజెనిక్ ఇంజిన్స్ ఇస్తే మనకు తెలివితామని చెప్పి వాళ్ళు ఇవ్వలే. ఇవ్వకపోవడం వల్ల ఏంటంటే మనంతట మనం తెలుసుకొని దాన్ని తయారు చేసుకున్నాం, ఆ టెక్నాలజీని కనుక్కున్నాం. చాలా ఆయుధాల విషయంలో కూడా రోజు ఇంకో మాట చెప్తాను. ఇప్పుడు మన భారతంలో ఒక ఉదాహరణ ఉంది. ద్రోణాచార్యుడు నీకు విద్య నేర్పడం పొమ్మంటే ఏకలవ్యుడు ఏం చేసిండు, వాడంతలో వాడు నేర్చుకున్నాడు. ద్రోణాచార్యుడు ఒక రకంగా చెప్పండి, అర్జునుని ఓడించే శక్తి వచ్చింది కదా అని భయానికి బొటన వేలు గురుదక్షిణ అడిగి ఆయన వీక్ చేసిండు. నేను చెప్పిన మన ఏకలవ్యుడు ఏమంటున్నాడు, అమెరికా లాంటిదేమో అర్జునుడు అనుకుందాం కొద్దిసేపటికి, అమెరికా కూడా కాదు వేరే టెక్నాలజీ కూడా ఆపేసింది మనకు. ఏంటి ద్రోణాచార్యుడు లాగా అమెరికా ప్రవర్తించింది, మనకి ఇవ్వాలి ఉండదు. కనుక మనం ఏకలవ్య శిష్యులం కనుక, ఏకలవ్యులం కనుక మనం మనదైన రీతిలో ఆ టెక్నాలజీ నేర్చుకొని ఇవాళ అమెరికా వాళ్ళు కూడా పోనీ వాళ్ళకి టెక్నాలజీ లేక కాదు రోజా, అక్కడ ఒక ఉపగ్రహాన్ని పైకి పంపారంటే $1,00,000 ఖర్చు అవుతుంది అనుకోండి, మన దగ్గర 30,000 1/3 $30,000 మనం పంపగలుగుతున్నాం. అందుకని వాళ్ళ ప్రపంచంలోని చాలా ఉపగ్రహాలను మన శ్రీహరికోట నుంచి చూస్తున్నామంటే మనం అదే పరిజ్ఞానాన్ని మనం సంపాదించుకున్నాం, వాళ్ళకంటే చౌకలో అంతరిక్ష యానం చేయగలుగుతున్నాం, వాళ్ళకంటే చౌకలో అంతరిక్షంలో ఉపగ్రహాన్ని ప్రవేశపెడుతున్నాం, మన గొప్ప కదా. అందుకనే మోడీ ఆశపడడం తప్పు కాదు, దానికి తగ్గట్టుగా మన భారతదేశం రెండే, ఒకటి విద్య, రెండు ఆరోగ్యం, యువతకు ఉపాధి, ఈ మూడు కల్పిస్తే వారన్న దాన్ని చేరుకుంటాం. ఈ మూడిట్లలో ఎన్ని రోజులు మనం వెనక ఉంటామో అన్నిటికన్నా వెనకనే ఉంటాం. అందుకంటే ఆ మూడు కల్పించాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వానికి, కేంద్రంలో ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వాన్ని, ఏ పార్టీ ఉంటే ఆ పార్టీ అని. అందుకని మనం ఆయన ఆశపడడం తప్పులేదు, ఆశ నెరవేరాలంటే నేను చెప్పినవి చేసుకుంటే పోవాలి.
Yes, thank you so much Rammohan Rao garu. Right, ఇది వాళ్ళ special debate. Stay tuned to Raj News.